Welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. మన పెళ్లి భోజనం జతలో తింటాం కదా beans fry, నాకు చాలా ఇష్టం అండి. నేను వంట పని చేసే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఒకసారి మీరు ట్రై చేయండి. కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కాల్ స్పూన్ ఆవాలు, కాల్ స్పూన్ జీలకర్ర, అర్ధం స్పూన్ మినప్పప్పు, అర్ధం స్పూన్ శనగపప్పు వేసి కాస్త ఇలా బాగా కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇది కాస్త ఫ్రై అయిన తక్షణము సన్న ఉల్లిపాయలు ఒక పది ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకో ఉన్నాను, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు వేసి ఇలా కాస్త ఫ్రై చేసుకుందాము. కొందరు ఉల్లిపాయలు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. మా బ్రాహ్మణ్ మేడం వాళ్ళంతా వేసుకోరు, అలానే చేస్తాను. ఇప్పుడు దీంతో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఇలా కాస్త మిక్స్ చేసుకుందాము. నేను అర్ధం కేజీ బీన్స్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకో ఉండాను. దీంతో వేసుకుని కాస్త బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. beans fry ఇష్టం లేనివాడు కూడా బాగా ఇష్టంగా తింటారు ఇలా చేసినామంటే. నేను ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకుండే వాటర్ ఉంది, దాన్ని దీంతో వేసి మిక్స్ చేసుకుందాం. దీంతో ఒక స్వీట్నెస్ వస్తుంది, అందుకే నేను కొబ్బరికాయ కొట్టిండే వాటర్ అయితే పోసుకుంటా ఉంటాను. నార్మల్ వాటర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దీన్ని క్లోజ్ చేసి ఒక ఐదు ఇంకా పది నిమిషాలు ఇంకా పెట్టినామంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంతో ఒక కాల్ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూసి పెడతాము. అంతలోపల మనము కొబ్బరి అయితే తురుముకుంటాం. కొంచెము పచ్చి కొబ్బరి నేను అర్ధము చిప్పులో అర్ధం తురుముకో ఉండను. చూడండి ఎంత బాగుందో, తెల్లగా మల్లె పువ్వులాగా సూపర్గా ఉంది కదా. ఇంకొక కాల్ స్పూన్ సాల్ట్ వేసి ఇలా మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత అయితే పెట్టేస్తాము. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే వేయండి. మన ఛానల్ పై చెక్ చేసి మీకు నచ్చిందంటే వేరే వాళ్ళకి కూడాను షేర్ చేయండి. తురిమిండే కొబ్బరి వేసేసి మిక్స్ చేసేసి తీసుకోవడమే. ఇంకా దీనే మనం మూత పెట్టాల్సిన అవసరం అంతా లేదు. సూపర్గా ఉంటుంది, అచ్చం పెళ్ళింట్లో తిన్నట్లే.